Bible సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
మన హృదయాలను, మన తలంపులను కావలి కాసి, మనకి స్వబుద్ధి కలగజేసి, మన జీవితాలు నిరీక్షణని ఫలితంలోకి తీసుకొచ్చే క్రీస్తు యేసు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? హాలిడే సీజన్ అనగానే మన జీవితాల్లో హృదయాలు, తలంపులు ఏదేదో చేయాలి, దేవుడి నుంచి దూరం వెళ్ళే పరిస్థితులు మన జీవితాల్లో వస్తాయి. కానీ మన హృదయాలను, మన తలంపులను కావలి కాసి, స్వబుద్ధితోని, దేవుడి యందు భయభక్తులతోని, ఆత్మతో నింపబడే ఒక గొప్ప అవకాశాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు బ్రదర్ అనిల్ డేవిడ్ గారు మెదక్ నుంచి వారు దేవుడి ద్వారా ప్రేరేపింపబడి యేసు అనుచరుల మిషనరీ పరిచర్యని బలపరిచారు. ఈరోజు వారి సత్యాన్ని గ్రహించి సర్వలోకం ఈ సత్యాన్ని గ్రహించాలనే గొప్ప ఉద్దేశంతో చేసిన సహాయాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అనిల్ డేవిడ్ గారి కొరకే, వారి కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, మా హృదయాలని, మా తలంపులని కావలి కాసి మా జీవితాల్లో నిరీక్షణకి ఫలితాన్ని ఇచ్చే మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి అనిల్ డేవిడ్ గారిని తీసుకొని వస్తున్నాం. వారి జీవితాల్లో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతని, హృదయ వాంఛ నెరవేర్చమని మేము బ్రతిమలాడుతున్నాం. వారి కుటుంబంలో తండ్రి దేవుని చిత్తం నెరవేరులాగున మీరు సహాయపడి, మీరు బలపరిచి నడిపించమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబాన్ని మీ నామ మహిమార్థంగా తీర్చిదిద్దామని, అదేవిధంగా ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, మీ హృదయములను మీ తలంపులను కావలి యుండును. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. ఆజ్ఞ, స్వబుద్ధి గల వారై నిరీక్షణ కలిగి యుండుడి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 13వ వచనం. సూక్తి, లోకం శరీరానికి సృష్టించబడింది, శరీరం ఆత్మ కోసం సృష్టించబడింది, ఆత్మ దేవుని కోసం సృష్టించబడింది. The world was made for the body, the body was made for the soul, and the soul was made for God. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి, ఆజ్ఞానుసారంగా జీవించి, ఈ వాగ్దానం మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి, మా ఆత్మ మీ యందు భయభక్తులతోని పరిశుద్ధతో జీవించి ప్రభా స్వబుద్ధితోని నిరీక్షణతోని హృదయాన్ని తలంపులని ప్రభా కావలి కలిగి ఉండి మీ యందు మీ నామ మహిమార్థంగా జీవించే అనుభవంలోకి నన్ను మమ్మల్ని వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాలు, అనిల్ డేవిడ్ గారు వారి కుటుంబ జీవితాలు నెరవేర్చమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. దేవుని వాక్యాన్ని వినడానికి ఇష్టపడిన మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు ఈరోజు తన కృపా వాక్య సమృద్ధి చేత మనందరినీ దీవించునుగాక. ఈ వాక్యాన్ని ధ్యానం చేయండి. అన్నట్లు మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ ఆరోగ్యాల కొరకు ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం. ఎవరైనా అనారోగ్యంగా ఉంటే దయతో మాకు తెలియపరచండి. ఎందుచేతనగా వారి కొరకు ప్రత్యేకమైన విధానంలో మేము ప్రార్థన చేస్తాం. ప్రభువు కనికరించి తప్పనిసరిగా మీ అనారోగ్యాన్ని ముట్టి స్వస్థపరుస్తారు. కొంతమంది ఐసీయూలో ఉండవచ్చు, కొంతమంది యాక్సిడెంట్స్ ద్వారా మరణావస్థలో ఉండవచ్చు, ఇంటిలో ఉండి ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ మీ క్షేమమే మా క్షేమం, మీ ఆరోగ్యము మాకు ఆనందాన్ని కలుగు చేస్తుంది. ఇంట్లో యవన బిడ్డలు ఏ రీతిగా ఉన్నారు? యవనస్తులు జాగ్రత్తగా నడుచుకోవాలి. ఈ దినాల్లో యవనస్తులను సాతానుడు పాడు చేస్తున్నాడు. ఇష్టానుసారంగా యవన బిడ్డలు తిరుగుతూ ఉండడం చూస్తూ ఉన్నప్పుడు హృదయాలు చాలా బాధగా ఉంటాయి. ఎంతో భవిష్యత్తు వీరి ముందు ఉంది, కానీ యవనస్తులు పాడైపోతున్నారు. యవన బిడ్డలారా, మీ యవనాన్ని జాగ్రత్తగా చూసుకోమని బ్రతిమలాడుతూ చెప్తున్నాను. తల్లిదండ్రులకు లోబడి ఉండండి, తల్లిదండ్రుల మాట వినండి, తల్లిదండ్రులను సన్మానించండి. మీరు ఎక్కువ కాలం బ్రతుకుతారు. దేవుడు మిమ్మల్ని దీవించి ఉన్నతమైన స్థలాల్లో స్థానాల్లో ఉంచుతాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మంచిది, దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళదాం. దానికి ముందుగా ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని వచనం వెంబడి వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రార్థన చేస్తున్నాను. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నైనా. మీ కృపా వాక్యాన్ని ఈరోజు కూడా ధ్యానం చేసే భాగ్యాన్ని మీరు మాకిచ్చినందుకై వందనాలు స్తోత్రాలు. నీ కుమారుని స్వారూప్యంలోనికి మమ్మలను మార్చుమని అడుగుతున్నాం ప్రభువా. ఎంతమంది రక్షింపబడ్డారో వారిని బట్టి మీకు స్తోత్రాలు. ఇంకా ఈ రక్షణానుభవంలోనికి రాకుండా ఏదో ఆచారముగా అలవాటుగా వాక్యాన్ని వింటూ ఉంటే ప్రత్యేకమైన విధానంలో వారిని మీ కృపాసనము దగ్గర తీసుకుని వస్తున్నావు నాయనా. నాయనా, వారి జీవితాలు వారు అర్థం చేసుకుని మారు మనసు అనుభవంలోనికి రావడానికి మీరు కృప ప్రసాదించండి. మారు మనసు పొందిన వారు మీ వాక్యపు వెలుగులో మీ పరిశుద్ధతను సంతరించుకోవడానికి సహాయపడండి. అనారోగ్యంగా ఉన్న వారిని దయతో ముట్టి స్వస్థపరచండి. ఆయా కుటుంబాల్లో శాంతి సమాధానం లేకుండా సాతానుడు చేస్తూ ఉన్నాడు. శాంతి ప్రదాత సమాధానకర్త, మా కుటుంబాలలో మీ శాంతిని అనుగ్రహించమని అడుగుతున్నాను నాయనా. నాయనా, ప్రత్యేకముగా యవ్వన బిడ్డల కొరకై ప్రార్థన చేస్తున్నావు నాయనా. ఈ దినాల్లో సాతానుడు యవ్వన బిడ్డలను బహుభయంకరమైన రీతిగా పాడు చేస్తున్నాడు నాయనా. మా యవ్వన బిడ్డలను కనికరించండి ప్రభువా. వారి యవ్వన ప్రాయంలోనే రక్షింపబడే కృప దయచేయండి నాయనా. నాయనా, ఈరోజు ఎంతమంది టీవీ దగ్గరకు వచ్చి మీ వాక్యాన్ని వింటున్నారు, వారందరినీ నిండారుగా దీవించండి. ఘనత, మహిమ, ప్రభావాలు నీ కుమారుని ద్వారా మీరే పొందుమని యేసయ్య నామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. పట్టణములో తిరుగు కావలి వారు నాకెదురుపడి నన్ను కొట్టి గాయపరిచిరి. ప్రాకారం మీది కావలివారు నా పై వస్త్రమును దొంగిలించిరి. దయచేసి ఆలోచించాలి. పురుషుని లేని జీవితం ఎంత దుర్భరమైందో. పెండ్లైన నా ప్రియ బిడ్డలారా, భార్యాభర్తల మధ్య సమస్యలు రావచ్చు. భర్తను విడవద్దు, భార్యను విడవద్దు. ఏ చిక్కులైన సమస్యలుంటే సర్దుకొని సంసార జీవితాన్ని సాగించడం మంచిది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇవి షూలమితి మాటలే కాదు. ఆ కాలంలోని యూదుల యొక్క ప్రవర్తన ఆ రీతిగా ఉంది. యూదుల మాటలు అనుగ్రహించాలి. మనం చదివిన 7వ వచనంలో కావలివారు అని చదివాను కదా, ఆ కావలి వారే పాత నిబంధన ప్రవక్తలు. ఈ ప్రవక్తల మాటలు యూదులు ఎన్నడూ కూడా లెక్క చేయలేదు. ఆ కాలంలో ప్రవక్తల మాటలు లెక్క చేయలేదు. యేసు ప్రభువారు దేవుడైండి శరీరధారిగా వచ్చిన దినాల్లో కూడా ఆయన మాట లెక్క చేయలేదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఇశ్రాయేలు ప్రజలకు కలుగబో దుస్థితిని గూర్చి ప్రభువారు చెప్పారు. ప్రభువును ఇశ్రాయేలు ప్రజలు తృణీకరించారు. వారికి కలిగే దుర్గతిని గూర్చి ఇంతగా ప్రభువారు చెప్పారు. ప్రియులారా, ప్రభు చెప్పిన మాటలకు ఆ కాలంలో వారు హృదయాన్ని కాఠిన్యం చేసుకున్నారు. ఈ దినాల్లో ఎన్ని రీతులుగా ప్రభువారు మనతో మాట్లాడుతున్నారు ఆలోచించాలి. అమ్మా బాబు, ఆ ప్రియ ప్రభు యొక్క మాటలను తృణీకరించవద్దు, నిర్లక్ష్యం చేయవద్దని ప్రత్యేకముగా నేను మనవి చేస్తూ ఉన్నాను. 8వ వచనం, యెరూషలేము కుమార్తెలారా, నా ప్రియుడు మీకు కనబడిన యెడల ప్రేమాతిశయము చేత నీ ప్రియురాలు మూర్ఛిల్లనని మీరతనికి తెలియజేయనట్లు నేను మీ చేత ప్రమాణము చేయించుకున్నాను. షూలమితి తన ప్రియుని గూర్చి యెరూషలేము కుమార్తెలను అడుగుతుంది. అడుగుతూ ఏమంటుంది? ప్రేమాతిశయము చేత నీ ప్రియురాలు మూర్ఛలను అని చెప్పండి.
ఈ వచనాన్ని గురించి నేను ధ్యానం చేస్తూ ఉన్నాను. తను కోల్పోయిన ప్రేమను మరలా సమకూర్చుకునవలనని ఈమె ఆశపడుతుందా అని అనిపిస్తుంది. కానీ ప్రియులారా, ఈ మాట చదువుతున్నప్పుడు నా మనసు ప్రకటన గ్రంథం మీదకు వెళ్ళింది. ప్రకటన గ్రంథంలో ఎఫెసీ సంఘం కూడా ఈ యొక్క మొదటి ప్రేమను కోల్పోయినట్లుగా మనం ధ్యానం చేశాం. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 4వ వచనంలో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితువని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ప్రియులారా, భార్యాభర్తలుగా చేయబడిన నా ప్రియ తమ్ముళ్ళు చెల్లెండ్రు, ఆ మొదటి ప్రేమను ఎన్నడూ పోగొట్టుకుని వద్దని నేను ప్రత్యేకముగా నా రెండు చేతులు జోడించి మనవి చేస్తున్నాను. మీరు వయసులో పెరుగుతూ ఉండగా మీ ప్రేమలో మెచ్యూరిటీలోనికి రావాలి. యవనత్వంలో ఎంతో బావుగా ఉండి వయసు పెరుగుతూ ఉండగా ఒకరినొకరు నిర్లక్ష్యము చేసుకునవద్దు. నా మాట వినండి. వయసు పెరుగుతూ ఉండగా మరి ఎక్కువ ప్రేమానుభవంలోనికి మీరు రావాలి అని ప్రత్యేకముగా నేను చెబుతున్నాను. 9వ వచనం, స్త్రీలలో అధిక సుందరి వగుదానా, వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి? నీవు మా చేత ప్రమాణము చేయించుకున్నటకు వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి? ఈ వచనంలో రెండు విధాలైన వ్యక్తులు మనకు కనబడుతున్నారు. ఒకరు అన్యులు, రెండవ వారు క్రైస్తవులు. ఆలోచించాలి. వీరే అనగా ఈ యెరూషలేము కుమార్తెలు పెండ్లి కుమార్తె సంఘాన్ని ప్రశ్నిస్తున్నారు. వేరే ప్రియుని కన్నా నీ ప్రియుని యొక్క విశేషమేమిటి అని ప్రశ్నిస్తున్నారు. ఆమె తన ప్రియుని గూర్చి ఆమె వర్ణిస్తూ ఉంది. ఈ వర్ణనలో 12 సత్యాలు గుప్తమై ఉన్నాయి. దేవుని నామానికి స్తోత్రం. ఈ 12 విషయాలు మనము ధ్యానం చేయాలి. ఈ 12 విషయాల్లో కొన్ని నేను చెబుతాను. 10వ వచనం నుంచి 16 వచనం వరకు చదివినట్లయితే మనకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. నేను సేవించి నా ప్రియ ప్రభు ఎటువంటి వాడు? మీలో కొంతమంది సేవించి ఆ ప్రియ ప్రభు, మీలో చాలామంది ప్రేమించి ఆ ప్రియ ప్రభు ఎటువంటి వాడు మనం గ్రహించాలని నేను మనవి చేస్తున్నాను. నేను చాలా పర్యాయాలు ప్రసంగం చేసేటప్పుడు చెబుతూ ఉంటాను, అమ్మా, నీకు పెండ్లైన తరువాత నువ్వు గ్రహించవలసిన ప్రాముఖ్యమైన విషయం ఏమిటనక, నీ భర్త కంటే మంచివాడు ఇంకొక ఆయన లేడు.
ఇంకొక మాట చెప్పనా? ఈ మాట చెప్తే నువ్వేమనుకోవద్దు. నీ భర్త కంటే అందగాడు ఇంకొక ఆయన లేడు. బాబు, నా మాట విను. నీకు పెళ్ళైన తరువాత నీ భార్య కంటే అందగత్తె ఇంకొక ఆమె లేదు. ఆమె నల్లగా ఉండొచ్చు, తెల్లగా ఉండొచ్చు, పొడుగ్గా ఉండవచ్చు, పొట్టిగా ఉండవచ్చు, సన్నగా ఉండవచ్చు, లావుగా ఉండొచ్చు. ఏది ఏమైనప్పుడు కూడా నీవు వివాహ బంధంలోనికి వచ్చావు. నీ భాగస్వామిని మెచ్చుకోవడం నేర్చుకున్న వల్లని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. నా ప్రియుడు ఎటువంటి వాడు అనగా ఆ ప్రియురాలు చెబుతుంది, నా ప్రియుడు ధవళవర్ణుడు, రత్నవర్ణుడు. ఈ వచనంలోనే రెండు విషయాలు ఉన్నాయి. 12 విషయాలు నేను చెప్పాను, నేను వరుస వరుసగా చెప్తాను. నెంబర్ 1, ధవళవర్ణుడు. ధవళము అనగా తెలుపు. తెలుపు అనేది పరిశుద్ధమైన జీవితానికి సూచన. నా ప్రియుడు ధవళవర్ణుడు అనగా నా ప్రియుడు పరిశుద్ధుడు. అవును, యేసయ్య పరిశుద్ధుడు. నాలో పాపమున్నదని మీలో ఎవడైనా రుజువు చేయగలడని సవాలు చేసిన పరిశుద్ధుడు, పాపరహితుడు. దేవుని నామానికి స్తోత్రం. ఆయన అన్నాడు ఒకానొక సమయంలో, నేను పరిశుద్ధుడును కాబట్టి మీరును పరిశుద్ధులై జీవించుడి. ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కళంకుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. ఆయన నోట ఏ కపటమునూ లేదు. ఆయన దూషింపబడి బదులు దూషించలేదు. అట్టి ప్రియుడే మన ప్రియ ప్రభు. అట్టి ప్రభువును ఆరాధించుట, ధవళవర్ణుడైన ఆ ప్రియ ప్రభువును ఆరాధించుట మన జీవితాలలో ఎంత భాగ్యమో గ్రహించాలని నేను మనవి చేస్తున్నాను. 10వ వచనంలో ఇంకొక మాట వ్రాయబడింది. ఏమిటి? నా ప్రియుడు ధవళవర్ణుడు మాత్రమే కాదు, నా ప్రియుడు రత్నవర్ణుడు. ఈ రత్నవర్ణుడు అనే మాట ఇంగ్లీష్ బైబిల్లో ఈ రీతిగా వ్రాయబడి ఉంది: My beloved is white and ruddy. Ruddy అనే మాటకు ఎర్రనిది అనర్థం. నా ప్రియుడు తెల్లగా ఉన్నాడు, నా ప్రియుడు ఎర్రగా ఉన్నాడు. ప్రియులరా, ఈ రెండు మాటలు ఒకదానికొకటి కాంట్రడిక్ట్గా ఉన్నాయి కదూ. ఈ మాటల్లో ఉన్న సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తి తెల్లగా ఉన్నాడు, ఎర్రగా ఉన్నాడు అనే మాటలోనే సందిగ్ధ ఉంది. కానీ నా ప్రభు, మీ ప్రభు, ఆయన తెల్లని వాడు, ఆయన ఎర్రని వాడు. దేవుని నామానికి స్తోత్రం. ఆయన తెల్లని వాడు, పరిశుద్ధుడు. ఆయన ఎర్రని వాడు అనే మాటలో మన మనసులు అప్పుడే సిలువలోనికి వెళ్ళాలి.
శిలువలో ఆయన నీ కొరకు నా కొరకు రక్తపు ముద్దగా చేయబడ్డాడు. రక్తము ఎరుపుగా ఉంటుంది. మన కొరకు ప్రాణం పెట్టిన ఆ ప్రియ ప్రభువును ఈ సమయంలో ధ్యానం చేస్తూ మిగిలిన సమయాన్ని గడపాలని నేను మనవి చేస్తున్నాను. పరమగీతం 5వ అధ్యాయము తెరవండి. పరమగీతం 5వ అధ్యాయంలో చాలా ప్రాముఖ్యమైన అంశాలు ధ్యానం చేస్తున్నాం. ఆ ప్రియురాలు తన ప్రియుని గూర్చి వర్ణన చేస్తూ ఉంది. వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి? ఇంతగా నీవు తాపత్రయపడుతున్నవే, ఏమిటా కారణము అని యెరూషలేము కుమార్తెలు ఈమెను అడిగినప్పుడు ఆమె చెబుతూ ఉంది, నా ప్రియుడు ధవళవర్ణుడు, నా ప్రియుడు రత్నవర్ణుడు. గత పాఠంలో ధవళవర్ణుడు అంటే ఏమిటో చెప్పాం. ధవళము అనగా తెలుపు. ఆ ప్రియుడు తెలుపు రంగు కలిగిన వాడు. తెలుపు అనే మాటకు మనం చెప్పుకున్నది ఏమిటనగా పరిశుద్ధత. నా ప్రియుడు పరిశుద్ధుడు. దేవుని నామానికి స్తోత్రం. ఆయన పరిశుద్ధుడు, మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. మనము పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి అనగా దానికి ముందుగా యేసు ప్రభువారిని, పరిశుద్ధుడైన యేసు ప్రభువారిని మన హృదయాలలో కలిగి ఉండాలి. అదే పదే పదే నేను చెబుతున్నాను, మారు మనసు రక్షణానుభవం ద్వారా యేసు ప్రభువారు మన హృదయాలలో నివసించడానికి ఆయన వస్తారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. పరిశుద్ధుడైన యేసు ప్రభువారు మన హృదయాలలో జీవిస్తూ ఉంటే మనము కూడా ఆయన పరిశుద్ధతను సంతరించుకోవడానికి అవకాశం ఉంది అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన ధవళవర్ణుడు మాత్రమే కాకుండా ఆయన రత్నవర్ణుడు. రత్నవర్ణుడు అనగా ఎరుపు రంగు కలిగిన వాడు అని మనం చెప్పుకున్నాం. ఒక వ్యక్తి తెలుపుగా, అదే వ్యక్తి ఎరుపుగా ఏ రీతిగా ఉంటాడు అనే సంశయం రావడానికి అవకాశం ఉంది. నా ప్రియులరా, మన ప్రభువు ధవళవర్ణుడు, ఆయన రత్నవర్ణుడు. ఆయన ఆ సిలువలో ఎరుపుగా చేయబడినట్లుగా, అనగా ఎరుపు ముద్దగా చేయబడినట్లుగా సిలువ రక్తము ద్వారా ఆయన ప్రేమ వ్యక్తపరచబడుతుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. గత పాఠంలో ఈ మాటను మనం ధ్యానం చేశాం. నా ప్రియుడు ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మంది పురుషులలో అతనిని గుర్తించవచ్చును. దేవుని నామానికి స్తోత్రం. ప్రపంచంలో అనేక మంది దేవుళ్ళు, దేవతలు అనబడేవారు ఉన్నారు. ప్రియులరా, ఈ ప్రియురాలు అంటుంది, ఎంతో మంది పురుషులు ఉన్నప్పటికీ కూడా 10,000 మందిలో నా ప్రియుని గుర్తించవచ్చును అనే విషయాన్ని ఆమె చెబుతుంది. ఆ మాటలు చెబుతున్నప్పుడు ఆమె యొక్క హృదయంలో ఎంత అతిశయం ఉంటుంది. ఎందుచేతనగా నా ప్రియుడు అంతటి అందగాడు, నా ప్రియుడు అంతటి సుందరుడు అని చెప్పి సంతృప్తితో ఈ మాటలు చెబుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మానవుని యొక్క పాప పరిహారార్థం బలైన దేవుడు ఒక్కడే, ఆయనే యేసు ప్రభువారు. ఈ మాటను మీరు గమనించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. మరొకసారి చెబుతున్నాను, I'm not preaching the religion. నేను మతాన్ని బోధించటంలే. I'm preaching the way of life. జీవితంలో ఉండవలసిన మార్గాన్ని నేను చెబుతున్నాను. ఆ యేసు ప్రభువారు అన్నారు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. దేవుని వాక్యంలో ఇంకొక మాట నేను చదువుతాను అండి. లూకా వైద్యుడు రాసిన అపోస్తుల కార్యముల గ్రంథంలో ఈ మాట ఈ రీతిగా ఉంది. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 12వ వచనం, మరి ఎవని వలన రక్షణ కలుగదు, ఈ నామమునే అనగా యేసు నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము కింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ లేదు. 10,000 మంది పురుషులలో అతని గుర్తించవచ్చును. దేవుని నామానికి స్తోత్రం. నేను మనవి చేస్తున్న ప్రపంచంలో అనేక గ్రంథాలున్నాయి, కానీ ఒక సత్యాన్ని మీరు అంగీకరించాలి, ఆలోచించాలి. అదేమిటనగా ఒకే ఒక గ్రంథాన్ని పరిశుద్ధ గ్రంథము అని పిలుస్తారు. అదే బైబిల్, అదే మనము ధ్యానం చేస్తున్నాం. ఎంత భాగ్యమో ప్రభువారు మనకిచ్చారు ప్రియులారా. ఈ పరిశుద్ధ గ్రంథంలోని సత్యాలు ప్రభువారు మనకు తెలియపరుస్తూ ఉండగా ఆ ప్రభు యొక్క స్వారూప్యంలోనికి ఎదగాలని పదే పదే నేను బ్రతిమలాడుతూ నేను చెప్తూ ఉన్నాను. మంచిది, 10,000 మంది పురుషులలో అతని గుర్తించవచ్చును. 11వ వచనం, అతని శిరస్సు అపరంజి వంటిది, అతని తల వెంట్రుకలు కాకపక్షముల వలె కృష్ణ వర్ణములు, అవి నొక్కులు నొక్కులుగా కనబడుచున్నవి. ప్రియులరా, ఈ వర్ణనలో 12 ప్రాముఖ్యమైన వర్ణనలు ఉన్నాయి అని గత పాఠంలో నేను చెప్పాను. నంబర్ 1, నా ప్రియుడు ధవళవర్ణుడు. నంబర్ 2, నా ప్రియుడు రత్నవర్ణుడు. నెంబర్ 3, 10,000 మంది పురుషులలో అతన్ని గుర్తింపవచ్చును. నెంబర్ 4, అతని శిరస్సు అపరంజి వంటిది. అపరంజి అనగా మనము సాధారణంగా చెప్పుకుంటాం బంగారము అని. కానీ బంగారము పుటము వేయబడితే అది అపరంజిగా మారుతుంది. అనగా అపరంజి అంటారు. పుట్టము వేయబడిన బంగారాన్ని అపరంజి అంటారు అనే సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. బంగారము లేక అపరంజి ఏమిటికి సూచన అనగా దేవుని యొక్క దైవత్వానికి సూచన అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అవును, ఆయన దేవుడు, బంగారము వంటి అపరంజి వంటి దైవత్వం కలిగిన వాడు. ఆయన ఏమంటున్నాడు అనగా, నేను దైవత్వాన్ని కలిగిన వాడిని కాబట్టి మీరు కూడా దైవత్వాన్ని కలిగి ఉండాలి. ప్రియులారా, ఈ సమయంలో నేను మనవి చేస్తున్నా, అట్టి దైవత్వాన్ని ఇవ్వడానికే సంఘానికి ఆయన శిరస్సు అయినాడు. ఆయన శిరస్సు దేవుని వాక్య భాగంలో మనం చూసినట్లయితే పౌలు గారు కొలస్సయి సంఘానికి వ్రాస్తూ ఈ రీతిగా చెప్పారు. కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనంలో ఈ రీతిగా ఉంది, సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. దేవుని నామానికి స్తోత్రం. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయింది, మృతుల్లో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను. ప్రియులారా, ఈ గొప్ప సత్యాన్ని మనము గ్రహించాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నా. పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాస్తూ ఈ రీతిగా చెప్పారు. అంటే ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 23వ వచనాన్ని, క్రీస్తు సంఘమునకు శిరస్సైన లాగున పురుషుడు భార్యకు శిరస్సైనడు, క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం. అతని శిరస్సు అపరంజి వంటిది. వాక్యం వింటున్నా ప్రియ బిడ్డలు, ముఖ్యంగా ఆడబిడ్డలు, ఈ సత్యాన్ని గమనించండి. నీ భర్త నీకు శిరస్సుగా భావించాలి. నీ భర్తను బంగారముగా చూచుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, సంఘమనే శరీరానికి ఆయనే శిరస్సు, భార్యకు శిరస్సు భర్త అని ఈ సమయంలో గ్రహించి భర్తలను గౌరవించమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా.
ప్రైజ్ లార్డ్ అన్న.
Praise Lord అమ్మా.
Praise the Lord.
కానీ ఏంటి ఇంత ఆవేశంగా ఉన్నావు? ప్రైజ్ లార్డ్ బాగానే చెప్పావు, కానీ
బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని కదా అన్న, అందరు భూతు గ్రంథం అని అంటున్నారన్న.
పృథు గంధం అని ఎందుకు అంటున్నారు తెలుసా అమ్మా నీకు?
పరమగీత పుస్తకం వల్ల అంటున్నారన్న.
కరెక్టే అమ్మా అంటున్నారు. నువ్వు చదివావా పరమగీతం?
లేదన్నా.
పూతు గ్రంథము అని అంటున్నారు, మగవాళ్ళు కూడా చదవలేరు అని అంటున్నారు. విమర్శకి ప్రతి విమర్శ ఇస్తే మనం యేసు అనుచరులం కాదు. కాబట్టి యేసు అనుచరులుగా జీవిస్తున్న మనము ముందుగా వాక్య జ్ఞానాన్ని సంపాదిస్తే దేవుడి ప్రేమ ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. కాబట్టి యేసు అనుచరులుగా ఈ పరమగీత ధ్యానాలు చదవకుండా దాని మీద కోపం తెచ్చేసుకొని విమర్శకి ప్రతి విమర్శ చేయడానికి ముందుగా పరమగీత ధ్యానాల విషయంలో యేసు అనుచరులుగా ఒక పరిష్కారంతో వచ్చాం.
ఒక అద్భుతమైన పరిష్కారం అదేంటో తెలుసా? సర్ప్రైజ్.
పరమగీత వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు. ఎవరైతే బూతు పుస్తకం అని దీన్ని అంటున్నారో వారికి ఏదో మేము జవాబు చెప్పేసేయాలని కాదు, కానీ వారు బూతు పుస్తకం అంటున్నారు ఎందుకు తమ్ముడు గారు చెప్పిన రీతిగా చదవలేదు కాబట్టి వారు చదివి అర్థం చేసుకోవాలి. ఈ పరమగీత ధ్యానంలో ఉన్న అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యాలు నాన్నగారు రాసి స్వహస్తాలతో రాసిన ఈ పుస్తకాన్ని మీరు తీసి చదువుడు ద్వారా ఎవరైతే బూతు పుస్తకం అంటున్నారో వారికి కనులు తెరుచుకునే రీతిగా నాన్నగారు రాశారు.
ఆమేన్.
కాబట్టి చదవకుండా మనం కామెంట్ చేస్తానికి బదులుగా మరి పరమగీత అనే బుక్ మీరు తీసుకొని క్రైస్తవులు, క్రైస్తవేతరులు ఈ బుక్ ఆర్డర్ చేసి చదివిన తర్వాత దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగము ప్రత్యేకంగా యవనస్తులకు, వివాహమైన వారికి ఈ బుక్ ఎంతగానో దీవెనకరంగా ఉంటుందని మరి యేసు అనుచరులుగా ఈ బుక్ని మీకు అందిస్తున్నాం.
ఎస్, కేవలం ఈ బుక్ 4 అధ్యాయులే 370 పేజీలు వచ్చింది. కాబట్టి యవనస్తులైన, పెళ్ళైన వారైనా, వృద్ధులైన ఈ బుక్ చదవండి. దీంట్లో ఉన్న మాధుర్యాన్ని తెలుసుకోండి. విమర్శకి ప్రతి విమర్శ కాకుండా కేవలం దేవుని ప్రేమ ఎంత గొప్పగా వివరింపబడ్డది పరమగీతంలో అనేది మీరు తెలుసుకోండి. ప్రాముఖ్యంగా సేవకులుగా, విశ్వాసులుగా మీరు ఈ బుక్ తెప్పించుకోవాలి అనేది మా మనవి. ఈ బుక్ ఖరీదు ఎంత అనే వివరాలు కిందున్న ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ప్రేమ అనే దాని మీద 12 నెలలు సంపూర్ణంగా ఉండేటట్టు ప్రేమ అనే క్యాలెండర్ మీద వేసాం. కాబట్టి విమర్శల కంటే ప్రేమ మీద, వివాహాన్ని కట్టుకునే దాని మీద ఎక్కువగా మనం కేంద్రితమైతే మంచిది.
తమ్ముడు, అయితే నువ్వు చెప్పిన దానికి ఇప్పుడు క్రిస్మస్ వచ్చేస్తుంది, ఎలాగన్నా క్రిస్మస్ గిఫ్ట్ కింద, న్యూ ఇయర్ గిఫ్ట్ కింద పరమగీత బుక్ క్యాలెండర్ మనం ఇవ్వచ్చు అనమాట.
అవునండి, డెఫినెట్గా భార్య భర్తకి ఇవ్వచ్చు, భర్త భార్యకి ఇవ్వచ్చు.
వండర్ఫుల్.
ఇద్దరు కలిసి చదివితే వివాహము తప్పనిసరిగా కట్టబడుతుంది.
స్నేహితులకి ఇవ్వచ్చు.
మీ తోబుట్టులు కూడా ఈ బుక్ ఇవ్వచ్చు. క్రైస్తవేతరులకి ఎవరికైనా దేవుని ప్రేమ చెప్పడానికి అనయ ఈ బుక్ వస్తుంది.
Wonderful, wonderful, wonderful. So మొట్టమొదటిగా చెల్లి ఎంత ఆవేశంతో వచ్చి ప్రశ్న అడిగింది కాబట్టి ఈ బుక్ని అన్నదమ్ములముగా మరి చెల్లికి ప్రజెంట్ చేద్దాం. చెల్లి చదివి దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగం తెలుసుకోవాలని మా ప్రార్థన.
Thank you అన్న.
తమ్ముళ్ళు చెల్లెళ్ళు ప్రత్యేకంగా జాగ్రత్తగా వినండి. ఈ బుక్ స్టాక్ ఉన్నంత వరకు లోపల మీరు ఆర్డర్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఎంతో ఫాస్ట్గా పోతుంది ఇది. ఈ పరమగీత ధ్యానాలు కాబట్టి స్టాక్ ఉన్నప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఇమ్మీడియట్గా ఈ నెంబర్స్కి కాల్ చేసి మీ కాపీని మీరు ఆర్డర్ చేసుకోండి.
ఎప్పుడైతే వాక్యాన్ని మీరు బోధిస్తారో వివాహాలు కట్టబడతాయి, కుటుంబాలలో ప్రేమ వస్తుంది, క్రైస్తవేతరులకి మీరు జవాబిచ్చే ఆత్మీయ స్థితిలో ఉంటారు.
ఆమేన్.
కాబట్టి అన్నయ్య గారు చెప్పినట్టు స్టాక్ కాకమునిపే తెప్పించుకోండి. చెల్లెమా, నువ్వు కూడా మీ చుట్టాలకి వాళ్ళకి చెప్పండి, నువ్వు నీ భర్త ఇద్దరు కలిసి బుక్ చదవండి. దేవుడు మీ వివాహ జీవితాన్ని కట్టునుగాక, నీ కోపాన్ని తగ్గించునుగాక.
ఆమేన్.
ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.